సో అలా కట్టారు ఈ రుషికొండ భవనాన్ని సార్.
రైట్ అండి. ఎస్ రామారావు గారు,
నమస్కారం అండి.
నమస్తే రామారావు గారు. సో ఏం చెప్తారు, ఇప్పుడు ప్యాలెస్ నిర్మాణానికి 450 కోట్లకు పైగా ఇంచుమించుగా 500 కోట్ల వరకు అయిందని చెప్తున్నారు. అసలు దేనికి కట్టారనేది ఇప్పటికైనా క్లారిటీగా ఏమన్నా కనిపిస్తుందా మీకు?
రుషికొండ భవనం అనేది ఒక ప్రతిష్టాత్మకంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అది ప్రభుత్వ భవనం అనేది ఇప్పటికైనా ఈ యొక్క కూటమి ప్రతినిధులు గమనించారంటే ముందుగా నేను వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నానండి. చాలా కాలం వీళ్ళు వాదించింది ఏంటంటే అది చేశారు జగన్మోహన్ గారు, వాళ్ళు తెలియదు అని కూడా వీళ్ళ యొక్క సోషల్ మీడియా కానీ TDP వాళ్ళు ప్రచారం చేశారు. కొంతకాలం అంటారే అక్కడ టూరిజం సంబంధించినటువంటి బిల్డింగ్లు ఉన్నాయి, వాటిని వృధాగా పగలగొట్టారు, ఈ బిల్డింగ్ కట్టారు అంటారు. మరి టూరిజం బిల్డింగ్లు కట్టినప్పుడు మా వీళ్ళు చెప్పినట్లుగా ఏది నేషనల్ ట్రిబ్యునల్ అనేటువంటి గ్రీన్ ట్రిబ్యునల్ అంశం కానీ, అట్లాగే సిఆర్జెడ్ కోస్టల్ రెగ్యులేషన్ జోన్స్ అనేటువంటి నిబంధనలన్నింటిని కూడా ఆ రోజు టూరిజం బిల్డింగ్లు కూడా వర్తిస్తాయి కదండి. ఇక్కడ వాళ్ళ వాదనల్లోనే డీవియేషన్ ఉంది. ఇంకోటి, ఇది రుషికొండ భవనం ప్రభుత్వ భవనం, క్లారిటీ ఉంది. అట్లా ఇది తాత్కాలిక కట్టడం అయితే కాదండి. చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో చేసినటువంటి తాత్కాలిక నిర్మాణాల మాదిరిగా ఇది అటువంటి నిర్మాణం కాదు. అక్కడ ఎంత ఖర్చు చేశారు, ఇక్కడ ఎంత ఖర్చు చేశారు, స్క్వేర్ ఫీట్ కి అది ఆ యొక్క సివిల్ ఇంజనీర్లు ఏదైతే కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఆ యొక్క ఎస్టిమేషన్ వేసినటువంటి ఇంజనీర్ని సంప్రదిస్తే తెలుస్తుంది వీళ్ళకి.
ఎస్ సరే, అంటే రామారావు గారు, సరే మీరు చెప్పిందే కరెక్ట్ అనుకున్నప్పుడు తాత్కాలిక భవనం కాదనుకున్నప్పుడు అంత పరదాల మాటను ఎందుకు కట్టారనేది కదా పదే పదే ప్రశ్నిస్తున్న ప్రశ్న.
ఇక్కడ
అసలు మమ్మల్ని ఎందుకు అలో చేయలేదు, అసలు ఏం కడుతున్నారు అక్కడ, పర్యావరణ అనుమతులు లేకుండా 22 ఎకరాలు తవ్వేశారని చెప్తున్నారు. సరే మీరు చెప్తున్నారు ఇప్పుడు టూరిజం స్పాట్లన్నీ రెనోవేట్ చేస్తామని అప్పుడు చెప్పి ప్రజలు మోసం చేస్తారని ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు. సో అంటే ఎందుకు అంతలా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఒకటి సతీష్ గారు, ఇక్కడ ఎక్కడైనా సరే కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు పరదాల మాటను కట్టేది ఏముంది? ఇక్కడ ఏదైనా సరే మనం ప్రైవేట్ బిల్డింగ్లు కట్టుకున్నా కూడా చుట్టూ రేకులు పెట్టుకొని తర్వాత కట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. అట్లా బిల్డింగ్లు కట్టేటప్పుడు కూడా దాని నుంచి పడేటటువంటి ఏదన్నా వస్తువులు కానీ పడకుండా మనము నెట్లో ఇవన్నీ పెట్టుకుంటాం కదా. ఇది నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి తెలిసినటువంటి అంశం. మనము దాన్ని పరదాల చాటును కట్టారనేది వాస్తవంగా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది ఎత్తు ప్రాంతంలో ఉంది, పక్కనే రోడ్స్ ఉన్నాయి, దానికి సంబంధించి రేకులు, దానికి షెల్టర్గా నిర్మాణానికి సంబంధించినటువంటి కట్టినటువంటి మాట వాస్తవం. దాన్ని మనము వివాదాస్పదంగా చూడాల్సినటువంటి అంశం లేదు. ఇక్కడ 15 నెలల కాలం పూర్తయిన తర్వాత ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తను ఏదో 3 రోజులు సప్పెట్టుకొని ఈ సందర్భంగా దాన్ని సందర్శించారంటే మేము ఆహ్వానిస్తున్నాము. మేము ఒక లెజెండరీ బిల్డింగ్ ని అక్కడ స్థాపించాము, దాన్ని ఉపయోగించుకోవడం చేతకాక 15 నెలలుగా ఇంకా ఆలోచిస్తున్నారు, ఏం చేయాలో తెలియదట.
అంటే పోనీ ఎలా ఉపయోగించుకుంటే బాగుంటుందని YCP అనుకుంది.
ఇప్పుడు ఒకటండి
సరే సరే, మీరు చెప్పిన పాయింట్కి వచ్చిన
సతీష్ గారు, వీళ్ళకి పాలనాపరమైనటువంటి అంశాల్లో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కదండి. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కొత్తగా ఉప ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన కొన్ని అంశాలు పాలనాపరంగా తెలియదేమో. అధికారులు ఏదైతే డిజైన్ చేశారో ఆ యొక్క నిర్మాణాన్ని దేనికి డిజైన్ చేశారో వాళ్ళ యొక్క ఫైల్స్ లో ఆ పేపర్స్ లో ఉంటుంది కదండి, ఆ యొక్క డిపార్ట్మెంట్ లో ఉంటుంది కదా, దేనికి నిర్మాణం చేశారో దేనికి నిర్మాణం చేశారో కూడా తెలియదు అనేది అసంబద్ధమైనటువంటి వ్యాఖ్య. ఇంకోటి ఏంటంటే సుబ్బారావు గారు చెప్తున్నారు, ఏం చెప్తున్నారు, ఆయన పిల్లలు విరిగాయి, దాన్ని విచారణ చేయించి ఎవరి చేత రికవరీ చేయించాలంట. నేనేమంటున్నానంటే అసలు పిల్లలు విరిగినటువంటి అంశమే అది శుద్ధ అబద్ధం. నేనేమంటున్నానంటే ఇక్కడ తాత్కాలికంగా ఎక్కడన్నా సరే కొంచెం ఆ ఉప్పు నీళ్ళు అవి తగిలిన కాడ ఎక్కడ చిన్న చిన్న ఏదైనా డ్యామేజ్ చేయించుకుంటాం జనరల్ గా అది, అంతేకాని అయ్యే పిల్లలు విరిగిపోయింది బిల్డింగ్ పడిపోతుందనే భ్రమలు కల్పించడానికి ఆ ప్రచారం చేయడం చాలా దుర్మార్గమైనటువంటి ప్రచారం. ఎక్కడ పిల్లలు విరిగినాయో చూపించమనండి, లేకుంటే వీళ్ళు ఏమన్నా పోయి ఆ సుత్తి అది తీసుకొని ఏమన్నా శానం తీసుకుని ఏమన్నా ఎక్కడన్నా రాలిపోయారేమో, ఇలా దుర్మార్గమైనటువంటి విధానాలు ఉన్నాయి. అసలు ఆ బిల్డింగు పిల్లలు ఊడిపడేది ఏంటండి? ఇది ఎంత హాస్యాస్పదమైన అంశం అంటే ఇది వీళ్ళ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క ప్రేలాపనలు, వీళ్ళ యొక్క దుష్ప్రచారానికి ప్రతీక తప్పితే మరొకటి కాదు. ఇక్కడ రుషికొండ భవనం అనేది అక్కడ నిర్మాణం ఉంది కదండి.
ఇప్పుడు ఆహా అలా కాదు, పెచ్చులు ఊడిపోతున్నాయంటే అక్కడ చెప్పింది కూడా వీళ్ళు
నేను ఒకటే చెప్తున్నానండి, ఇక్కడ 400 కోట్ల రూపాయలు వృధా అయినాయి అంటారే, ఎదురుగా ఉన్నటువంటి తన ఏదైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క కుమారుడు ఎవరైతే లోకేష్ ఉన్నారో వాళ్ళ తోడలుడు బాలకృష్ణ రెండో అల్లుడు ఉన్నారు, వాళ్ళది స్థానిక ఎంపీగా కూడా ఉన్నాడు ఆయన భరత్, ఆయన యొక్క కాలేజీ ఉంది అక్కడ. ఆ కాలేజీకి వందలాది ఎకరాలు కేటాయించారండి, దాని విలువ ఎంత? అట్లాగే రామానాయుడు స్టూడియో ఉంది, దానికి కేటాయించారు వీళ్ళు, దాని విలువ ఎంత? ఉచితంగా ఇచ్చినటువంటి భూములు దాని విలువ కట్టుకోకుండా ప్రభుత్వ భూమి విలువ దాన్ని నష్టపోయామని చెప్పడం అనేది ఇది హాస్యాస్పదంగా ఉంది. ప్రజలు దీన్ని అంతా గమనిస్తున్నారు. మీరు ఈ ఎలాంటి ప్రేలాపనలతోటి ఎటువంటి ఏదే కట్టుకథలు చెప్తే వినేటటువంటి పరిస్థితుల్లో ప్రజలు లేరు. ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ స్పష్టంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఊర్సా అండి, ఊర్సా ఒకటి సతీష్ గారు, మేము ఊర్సాకు భూములు ఇవ్వలేదు.
అంటే కాదు కాదు, ఇప్పుడు కాదు కాదు, మీరు చెప్పేది ఏంటంటే ఫైనల్గా భవనం కట్టింది దేనికి, ఆ భవనం కట్టింది దేనికి అనేది ఒక క్లారిటీ ఇవ్వండి. అసలు ఆ భవనం కట్టి దేనికి అర్థం కాకుండా ఉందని అంతే కదా ప్రధాన ప్రశ్న. దేని గురించి కట్టారనేది అర్థం కాకుండా ఉన్నదే కదా, అసలు దేని గురించి కట్టారనేది ఒక క్లారిటీ.
అదే ఒకటే సతీష్ గారు, ఇక్కడ దాన్ని ఉపయోగించుకోవడం చేతకానటువంటి వీళ్ళు సింగపూర్ అంటారు, సింగపూర్ టెక్నాలజీ అంటారు, వీళ్ళు మలేషియా అంటారు, ఫారిన్ టెక్నాలజీ అంటారు, దావోస్ అంటారు, ఎన్ని మాట్లాడతారు కదా. మరి ఎందుకు ఉపయోగించుకోవాలో తెలియనటువంటి పరిస్థితి ఉంటే చర్చ వేదిక పెట్టండి, ముఖ్యమంత్రి గారు చర్చా వేదిక పెట్టమనండి, మా పార్టీ ప్రతినిధులు, అట్లాగే ఆ రోజు ఉన్నటువంటి అధికారులు అందరూ వచ్చి మీకు సలహా ఇస్తారు, మీకు సూచనలు చేస్తారు, మీకు జ్ఞానం నేర్పుతారు. మీకు మిడిమిడి జ్ఞానంతో మీరు చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు ఖచ్చితంగా సమాధానం చెప్తాం. అటువంటి ప్రయత్నం ఏమైనా చేశారా మీరు?
అంటే అదే ఎలా ఇప్పుడు ప్రజాధనం అంటే అందులో మీ డబ్బులు ఉంటాయి, మా డబ్బులు ఉంటాయి, వాళ్ళ డబ్బులు ఉంటాయి, అందరి డబ్బులు ఉంటాయి.
ఎందుకు ప్రశ్నించలేదు ముఖ్యమంత్రి గారు?
పోనీ అందరికీ కూడా సజెషన్ ఇచ్చే అవకాశం ఉంది. అసలు ఎలా ఉపయోగించుకుంటే దాని నుంచి మనం ఎంతో కొంత ఆదాయం రాబట్టుకోవచ్చు. ఇప్పుడు గతంలో ఉన్న టూరిస్ట్ ఏ భవనంలో దాని నుంచి 7 కోట్లు వచ్చేది దాదాపుగా అని చెప్తున్నారు. ఇప్పుడు దీని నుంచి ఆదాయం రాకపోగా ఇంకా అదనంగా మళ్ళీ ప్రభుత్వ ఖజానా గండి పడుతోంది, ఇది అదనపు భారంగా మారింది అని చెప్తున్నారు. అసలు ఎలా ఉపయోగించుకుంటే పోనీ దాని నుంచి ఆదాయం వస్తుందంటారు?
ఒకటి సతీష్ గారు, ఇక్కడ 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 అడ్మినిస్ట్రేషన్ లో
రైట్, మీ వాయిస్ బ్రేక్ అవుతోంది. ఒక్క నిమిషం, మనకి రాయపాటి అరుణ గారు Janasena.
అవునండి, వీళ్ళు అవన్నీ బయట పెట్టరు, ఎందుకంటే వీళ్ళ యొక్క లోపాలు వీళ్ళకి ఇష్టం లేదు కదండి. ఇక్కడ విశాఖపట్నాన్ని కనుక హైప్ చేస్తే వాళ్ళు ఫెయిల్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారు. మరి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ ఎందుకు విశాఖలో పెట్టారండి? అమరావతిలో పెట్టొచ్చు కదా. అంటే అక్కడ అననుకూల పరిస్థితులు ఉన్నాయి. విశాఖపట్నంలో ఎత్తైనటువంటి ప్రదేశము, ఇక్కడ అన్ని సిటీ డెవలప్ అయి ఉంది, మెట్రోపాలిటన్ సిటీ అండి. ఏకైక గ్రేటర్ సిటీ మనకి ఏదైనా ఉందంటే, గ్రేటర్ కార్పొరేషన్ ఏదైనా ఉందంటే అది వైజాగే కదా నవ్యాంధ్రప్రదేశ్కి. ఈ జ్ఞానం కూడా తెలియకుండా వీళ్ళు మాట్లాడుతూ ఉంటే మనం ఏమి దాన్ని మాట్లాడలేము.
రైట్ అండి, ఎస్ కంటిన్యూ చేద్దాం.
ఇప్పుడు వీళ్ళు విశాఖపట్నం తీసుకెళ్తారు, వీళ్ళు చెప్పే.
రామారావు గారు ఒక నిమిషం కంటిన్యూ చేద్దాం. ప్రస్తుతం మనతో రాయపాటి అరుణ గారు Janasena అధికార ప్రతినిధి. ఒక నిమిషం రామారావు గారు, ఒక నిమిషం రామారావు గారు. ఎస్, రాయపాటి అరుణ గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే అరుణ్ గారు.
నమస్తే సార్.
నమస్తే అండి.